ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కన్యరాశి వారు జాగ్రత్త అండి. ఆ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారు, త్వరగా ఈ వీడియోని చూడండి. అలానే ఈ నెలలో మీకు పెద్ద శుభవార్త కూడా వినబోతున్నారు. మీరు కలలో కూడా ఊహించి ఉండరు. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోని వివరంగా చూడండి. అలానే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ చూసే కన్యారాశి జాతకులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మొదటిగా మనం ఇక్కడ కన్యరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. కన్యరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ రాశులలో కల్లా ఏవైతే 12 రాశులు ఉంటాయో ఆ రాశులన్నింటిలో కూడా చాలా ఓర్పు మరియు సహనం కలిగి ఉన్న రాశులలో కల్లా ఈ కన్యరాశి వాళ్ళే అని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అయితే కన్యరాశి వారు ఎవరైతే వీరికి అయితే ఓర్పు కానీ సహనం కానీ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం అనేది ఒక ప్రళయం అని చెప్పవచ్చు కూడా. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే కన్యరాశి జాతకులు అయితే వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు అంటే అస్సలు ఉండదండి. మీరు పక్కన వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని మాత్రం వీరు నమ్ముకోలేరు. అందువలనే కన్యరాశి వారైతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అందువలనే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి కన్యరాశి జాతకులు ఈ మే మాసంలో మీకైతే కొన్ని మంచి రోజులు ఏవైతే రాబోతున్నాయండి, మర్చిపోకండి. ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నో రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో మీకున్న ఓర్పు మరియు సహనంతో అలా ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే చాలా అంటే చాలా రకాలుగా తీవ్రత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక్కడ నుంచి మీరు అయితే అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగబోతున్నారు. ఈ విషయాన్ని మర్చిపోకండి. కన్యరాశి జాతకులు ఇక నుంచి మీకు మంచి రోజులు అయితే రాబోతున్నాయండి. ఈ మే మాసంలో మీకు జరగబోయే శుభవార్త గురించి వింటే మాత్రం ఖచ్చితంగా మీరు ఎగిరి గంతేస్తారండి. అంత పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలానే కన్యరాశి వారు ముఖ్యంగా దైవ ఆరాధన చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం అండి. మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తే ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అలానే ఈ కన్యరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవడానికి రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే, మొదటిగా మీరు దైవ ఆరాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం.
ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ముఖ్యంగా ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో అటువంటి సమయంలో మాత్రం మీరు అనుకున్న వాటిల్లో విజయం సాధించగలుగుతారు. కాబట్టి ఇక నుంచి అయినా సరే కన్యరాశి జాతకులు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయం సాధించాలి అనుకుంటే మాత్రం దైవ ఆరాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటంటే కొన్ని సందేహాలు ఉండిపోవడం. మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందా లేదా అనే సందేహాన్ని మీ మనసులో కలిగించడం, వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు అనేవి చేస్తూ ఉంటున్నారు. ఇలా చేయడం వల్ల మీరు ఎన్ని రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. దైవ ఆరాధన చేయడం మొదలుపెట్టండి ముఖ్యంగా. అలాగే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా మొదలుపెట్టండి. మీరు ఎవరిని పడితే వాళ్ళని ఇట్నే నమ్మేస్తున్నారండి. వీలైనంత వరకు కూడా మీరు దాన్ని మాత్రం దూరం చేసే ప్రయత్నం అయితే చెయ్యండి. ఎందుకంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో అటువంటి వారు మీ ముందు మంచిగా ప్రయత్నిస్తూ నటిస్తున్నారు. అలానే మిమ్మల్ని ముంచేయడానికి కూడా ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అంతేకాకుండా మీకు సంబంధించిన విషయాలు మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర మాత్రం అస్సలు చెప్పకండి. మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరే ఒకరికి చెప్పడం ద్వారా మీ పనుల్లో ఆటంకాలు కలగవచ్చు. అందుకనే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా ఎవరితో చెప్పకండి. మీరు చేసే పని జరగకుండా చేయడానికి కూడా ప్రయత్నాలు అనేవి వారందరూ కూడా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి వాళ్ళు మీ యొక్క నాశనం కోరుకుంటున్నారు. ఇక నుండి అయినా సరే వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని మాత్రం చెప్పకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా ఉత్తమండి. అంతేకాకుండా కన్యరాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా ఉంటుంది. ఇక ఇప్పుడు మే నెల తర్వాత నుండి మీ యొక్క రూపురేఖలు, మీ యొక్క జాతకమే పూర్తిగా మారబోతుందనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పుకోవచ్చు. కన్యరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ మే నెలల తర్వాత మీరు 100 కేజీల మిఠాను కూడా పంచుకునే అంత శుభవార్త కూడా వినబోతున్నారండి. మీకు ఇక మంచి రోజులైతే రాబోతున్నాయి. అది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఇక నుంచి మీరు నూతన ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఆ నూతన ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలి, ముందుకు విజయాలు సాధిస్తారు. అలానే అనుకున్న స్థానాలకే వెళ్ళాలి, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటివన్నిట్లో కూడా మీరైతే విజయం సాధించబోతున్నారండి. కాబట్టి నూతన ప్రారంభాలు కావచ్చు, వస్తువులు కొనుగోలు, అటువంటి సంకల్పాలతో ఇప్పటివరకు మీరు ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా మీకు త్వరలో అయితే నెరవేరబోతున్నాయండి.
అంతేకాకుండా కన్యరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగపోవడానికి కూడా ప్రయత్నిస్తుంటారండి. మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా వాళ్ళు ఎన్నో ఎక్కువగా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. కానీ మీరు అస్సలు ఏ మాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా మీ పనులు మీరు అనేవి చేసుకుని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమం అన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులన్నీ కూడా ఎవరికి చెప్పకుండా మీపైనే మీరు నమ్మకం ఉంచుకొని ఎవరి మీద నమ్మకం పెట్టుకోకుండా దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం ఉంచుకొని ముందుకు వెళతారో అప్పుడు విజయం అనేది తప్పకుండా మీకు సొంతమవుతుందండి. కాబట్టి ఈ మే నెల తర్వాత మీకు మీ నూతన ప్రారంభాలు అనేవి మొదలవుతాయండి. అంటే నూతనంగా వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏవైనా వ్యాపారాలు మొదలు పెట్టడం అనేటువంటి చాలా అంటే చాలా ఎక్కువగా జరగబోతున్నాయి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారండి. కాబట్టి మీరు ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్త కూడా వినవచ్చు. కానీ దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉందండి. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ 5 నిమ్మకాయలు తీసుకుని ఆ నిమ్మకాయలను ఆంజనేయ స్వామికి పూజ చేయించుకోండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయలు తీసుకుని వచ్చి మీ ఇంటి ద్వారానికి కట్టుకున్నట్లే కనుక, మీ గుమ్మానికి కట్టుకున్నట్లయితే ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలు ఉన్నా అవన్నీ కూడా మీ నుండి దూరమైపోయి మీరు అనుకున్న వాటిల్లో విజయాలు ఖచ్చితంగా సాధించవచ్చు. అలానే కన్యరాశి జాతకులకి ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేతులు జోడిస్తారండి. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది చేస్తూ ఉన్నారు, ఇప్పుడు స్వయంగా వాళ్ళే మోకాలతో వచ్చి మీ ముందు కూర్చుని చేతులను జోడిస్తారండి. ఇక నుండి మీరు చెప్పినట్టు చేస్తామని చెప్తారు కూడా. కానీ ఇక్కడే మీరు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టాలన్నమాట. మీ జీవితంలోకి రానివ్వకండి. మీ లైఫ్లోకి వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా కూడా, ఎంత చేతులు జోడించినా మీ జీవితంలోకి రానివ్వకండి. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకండి. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నారు వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో ఈ మే నెల తర్వాత జరగబోయే అద్భుతాలు, ఎటువంటి శుభవార్త ఏ రంగంలో మీకు బాగుంటుంది, అలానే ఈ కన్యరాశి వారికి ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే కాస్త సమయాన్ని కేటాయిస్తేనే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది కదా, అవగాహన అనేది వస్తుంది. దానికి తోడు అవగాహన అనేది పూర్తిగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏ పరిహారం చేయాలి, మంచి ఏంటి చెడు ఏంటి అనేది కూడా మనకు బాగా అర్థమవుతుంది. ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నారు అనేది కూడా బాగా తెలుస్తుంది. కాబట్టి కాసేపు అయినా సరే ఓపికతో వీడియోని పూర్తిగా చూడండి. కన్యరాశి వారు ఇప్పుడు దాకా ఎవరైతే హేళన చేశారో మీతో అస్సలు అవే పని కాదు. ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది కలిసి రాదు, అది రాంగ్ అవుతుంది అనుకునే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు నోరు మూయించే టైం వచ్చేసిందండి. మీరు వారికి ఆ సమాధానం ఇచ్చే సమయం అయితే వచ్చేసింది. ఇక నుండి మీ జాతకమే పూర్తిగా మారబోతుంది. ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, ఎక్కడ చూసినా కూడా మీకు సంబంధం లేకపోయినా సరే మీ గురించి చెడుగా మాట్లాడుతూ ఉన్నారు, వారందరూ కూడా మీ టాపిక్ తీసుకుని ప్రతి ఒక్క చోట వీళ్ళు చవటలు, దేనికి పనికిరావు అన్నమాట చెప్పిన వాళ్ళు కూడా అందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారండి. మీరే గ్రేట్ అని చెప్పేసి మీ గురించి తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేసుకున్నాము అని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడ నుండి వాళ్ళకి చెప్తారండి. రాబోయే 48 గంటల్లో మీకు అతిపెద్ద శుభవార్త అనేది రాబోతుంది. ఏ దిక్కు నుంచి వస్తుందో కూడా తెలీదు. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా, అలాగే మీరు ఎంతో కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి కూడా ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుందండి. ఇక నుండి ప్రతి ఒక్కరి నోరు కూడా మీరు మూయించేస్తారు. అయితే ఈ కన్యరాశి జాతకులు మీరు చేయవలసిన కొన్ని పనులు అయితే ఉన్నాయండి. కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ఎటువంటి రంగంలో మీకు ఎలా ఉంటుంది, అలాగే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏ విధంగా మీరు గుర్తించాలి అనే విషయం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా మీకు ఏ రంగంలో అయితే చాలా బాగుంటుంది అనేది తెలుసుకుందాం. కన్యరాశి వారికి ఇక్కడ నుండి మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా మెరుగుపడుతుందండి. ఇక మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. చిన్న చిన్న గొడవలు, చిరాకులు మూలాన ఇప్పటిదాకా మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా డిస్టర్బ్గా ఉంది. ఇక్కడి నుంచి మీకు మెరుగుపడుతుంది. ఇక ప్రేమ జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రేమ అనేది ఫలిస్తుంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తాయి. కానీ మీరు ఎంతో ఓపికతో కంట్రోల్గా ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేది రాకుండా పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచించుకొని 1కి 4 సార్లు ఆలోచించుకొని దాన్ని సాల్వ్ చేసుకుంటే చాలా ఈజీగా ఆ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి కూడా బయటపడతారు. మీకు పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు కాబట్టి మీకు ఈజీగా సెటిల్ అయిపోతుంది. ఫ్యామిలీలో కూడా మీరు కాస్త సమయాన్ని కూడా కేటాయిస్తే సరిపోతుంది. మీరు మీ తల్లిదండ్రులతో, భార్య పిల్లలతో, మీ అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో కాస్త టైంని స్పెండ్ చేస్తే మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయండి. జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరైతే మీరు ఇంటర్వ్యూలో ఇప్పటిదాకా వెళ్ళి చివరి ఇంటర్వ్యూ దాకా వెళ్ళి వెనక్కి వచ్చారో ఇక్కడ నుంచి వాళ్ళకి చాలా బెస్ట్ అనేది స్టార్ట్ అవబోతుంది. స్టూడెంట్స్ అనే వాళ్ళకి భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. మీరు కాస్త శ్రద్ధ పెట్టి చదవడం అనేది కూడా స్టార్ట్ చేస్తే చాలా మంచిది. మీకు ఏది మొదలుపెట్టినా కూడా మీరు స్టడీస్కి అబ్రాడ్ కోసం వెళ్ళాలి అని, ఫారెన్కి వెళ్ళాలని చక్కగా మీరు ప్లాన్ చేసుకుంటున్నారు. స్టడీస్ని మీరు కంప్లీట్గా అక్కడ చేసేసుకుంటారు. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఇక్కడ నుండి చాలా అంటే చాలా మంచిగా జరగబోతుందండి. కాకపోతే మాత్రం మీరు మీ బిజినెస్లలో కొన్ని మార్పులు చేర్పులు అయితే చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు కాలం మారిందండి. ప్రతి ఒక్కటి చాలా ఇంట్రెస్ట్గా ఉండేది జనాలకి కావాలి కదా. బిజినెస్ కూడా ఈ తరాలకు తగ్గట్టుగానే మీరు కొన్ని ప్లానింగ్స్, కొన్ని మెథడ్స్ని అప్లై చేసుకుంటే, కొన్ని కొన్ని టెక్నిక్స్ కానీ ఫాలో అయితే సరిపోతుందండి. ఖచ్చితంగా మీ బిజినెస్ అనేది మంచి పొజిషన్లోకి వస్తుంది, మంచిగా రన్ అవుతుంది. ఇక ఎవరైతే ప్రాపర్టీస్ కానివ్వండి, స్థలాలు, పొలాలు ఇటువంటివి ఏవైనా కొనాలి అనే ఉద్దేశం ఉందా, లేదా ఇంతకుముందు మీరు మాట్లాడేసి మధ్యలో ఆగిపోయింది కూడా, వాటికి కూడా ఇప్పుడు మంచి టైం అనేది చెప్పాలి. మంచి రేటు, మంచి లాభంలో అయితే వస్తుందండి. ఇటువంటి వాటిని మీరు చక్కగా హ్యాపీగా ఎటువంటి దిగులు పెట్టుకోకుండా ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఈ టైంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీకు మంచి ప్రాఫిట్ అనేది కూడా వస్తుంది. అమ్మకాలు అనేవి కూడా మీరు చేసుకోవచ్చు. ఏమి ఇబ్బంది అయితే లేదండి. ఇక మీ రియల్ ఎస్టేట్ ఎవరైతే ఉన్నారో బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి మీ నుండి డబ్బులు సహాయం పడే అవసరం కూడా ఉందండి. అంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి డబ్బులు సహాయం అనేది అడుగుతారు. అయితే మీరు మాత్రం సహాయం చేయండి, కానీ అతి పెద్ద అమౌంట్ మాత్రం ఇవ్వకండి పొరపాటును కూడా. ఎందుకంటే అది పెద్ద అమౌంట్ మీరు హెల్ప్ చేశారు అంటే గనక అది మీకు కలిసి రాదు కాబట్టి, అంటే తిరిగి వచ్చే ఛాన్స్ చాలా తక్కువ ఉంది. ఇంతకుముందు ఇచ్చారు, అదే మీరు ఇబ్బంది కూడా పడ్డారు. కాబట్టి మీకు అవకాశం ఉన్నా సరే అంత అమౌంట్ మాత్రం అరేంజ్ చేయకండి. ఇక మీ ఇంట్లో పెళ్ళికి సంబంధించిన శుభవార్త కూడా వినబోతున్నారండి. ఖచ్చితంగా మీరు కల్లో కూడా ఊహించరనమాట. ఇప్పుడు దాకా ఎన్ని సంబంధాలు వచ్చినా కుదరలేదు, కానీ ఇప్పుడు కుదిరి మంచి రిలేటివ్లతోనే మీకు ఇంట్లో పెళ్ళి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీ ప్రమేయం లేకుండానే ఏది కూడా జరగదండి. చాలా చక్కగా మీ చేతుల మీదే శుభకార్యం అనేది కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దానికి మీరు ప్రిపేర్ అయి ఉండండి. అన్ని పనులు కూడా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి సక్సెస్ని మీరు పొందవచ్చు. ఎందుకంటే రాబోయే సమయం మీకు అంత అనుకూలంగానే ఉంది కాబట్టి. మీలో ఉన్న బద్ధకం ఏదైతే ఉందో, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే విడిచిపెట్టండి. ముఖ్యంగా ఇక్కడ నుండి లేజినెస్తో ఏ పని కూడా అవ్వదండి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులన్నీ కూడా చకచక చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని పనులు వాటంతట అవే జరిగిపోతాయి అని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దు. మనం ఎంత కష్టపడతామో అంత ఫలితమే వస్తుంది. మనం ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం అనేది మరింత అనుకూలంగా ఉండేలాగా మనకి ప్రసాదిస్తారు. కాబట్టి మీలో ఉన్న లేజినెస్ని విడిచి చక్కగా కన్యరాశి జాతకులు మీ పనులను మీరు సహకరించుకుంటే ప్రతి ఒక్కటి మీకు చాలా మంచి జరుగుతుందండి. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్నా, మీ ఫ్రెండ్స్లో మీరు బాగా నమ్మిన వాళ్ళు ఉన్నా, వాళ్ళు ఇంతకుముందు మీ లైఫ్లో ఉన్నారు, కానీ మీరు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారండి. గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరున్నారో మీ జీవితంలో గమనించుకోండి. ముఖ్యంగా ఈరోజు మళ్ళీ మీకు మంచిగా ఉంది అని చెప్పి తిరిగి వాళ్ళే మీ దగ్గరికి రాబోతున్నారండి. అయితే మీరు మాత్రం వాళ్ళ మీద కరుణ అనేది చూపించవద్దు. ఎందుకంటే డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, డబ్బు లేనప్పుడు ఒకలాగా ఉండే వాళ్ళతో చాలా ప్రమాదకరం కాబట్టి ఎప్పుడు కూడా అవసరాన్ని బట్టి మనుషుల్ని ఉపయోగించే వాళ్ళతో చాలా దూరంగా ఉంటే మంచిది. ఇటువంటి పరిస్థితులు మీరు మళ్ళీ చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్నవారే అవుతారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి కన్యరాశి జాతకులు గుర్తుపెట్టుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదండి, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూనే, మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేది తీస్తున్నారు. అయితే ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు? మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులలో మిమ్మల్ని ఇలా చేశారు? ఎలా మిమ్మల్ని గుర్తుపెట్టాలి? మీరు గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తారు, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గర చేరనివ్వకండి. కాబట్టి కన్యరాశి వారు ఈ వీడియోలో చెప్పినట్టు జాగ్రత్తలు తీసుకుంటూ, దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ, మీ ప్రోత్సాహంతో మీ పనులన్నీ కూడా మీరు చేసుకోండి. పక్కన వాళ్ళ మీద మాత్రం ఆధారపడకండి. ముఖ్యంగా కన్యరాశి జాతకులు ఈ వీడియోలో చెప్పిన విధంగా నడుచుకుంటే మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ తర్వాత మీకున్న కష్టాలన్నీ కూడా, సమస్యలన్నీ కూడా పోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.